హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి అయితే మా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో ఈరోజు చిన్న వ్లాగ్ చేసామండి. ఈరోజైతే నేనైతే సిక్స్ థర్టీకి లేచిన. రోజు ఫైవ్ థర్టీకి లేస్తా. మా పిల్లలు ఎయిట్ థర్టీకి స్కూల్కి వెళ్తారు. ఈరోజైతే వాళ్ళకి మధ్యాహ్నం నుండి స్కూలు, టెన్త్ వాళ్ళ ఎగ్జామ్స్ ఉన్నాయని అంటే మధ్యాహ్నం వన్ థర్టీ నుండి ఫైవ్ థర్టీ వరకు అని చెప్పేసరికి ఈరోజు నేను లేటుగా లేచిన. మాకంటే ముందే మా బావ లేసిండు, బ్రష్ చేస్తూ ఉన్నాడు. వీళ్ళ తర్వాతకి నేనైతే మొత్తం ఊకి కడిగేసిన. మా పిల్లలు ఇంకా లేవలేదు, వాళ్ళకి స్కూల్ మధ్యాహ్నం అని మంచిగా పడుకున్నారు. నేనైతే ఇలాగే చేసుకుంటానండి, ఒకటి తర్వాత ఒకటి పని ఆర్డర్లో చేసుకుంటాను. ఏదో ఒక పని చేసి తర్వాతకి మళ్ళీ అది సగం చేసి ఇది ఇది సగం అట్లా కాకుండా వరుసగా పనులు చేసుకుంటే అంతగా శ్రమ అనిపించదు, ఈజీగా చేసుకోవచ్చు. రోజు రొటీన్ పనులు ఆర్డర్ ప్రకారం చేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఒక పని చేసుకుంటూ నెక్స్ట్ అది చేసుకోవాలనుకొని అట్లా చేసుకుంటూ పోతుంటే ఎక్కువ చేసినట్టు కూడా అనిపించదు, సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు శనివారం కదా, నేను కొంచెం లేట్గా లేచిన, దీపం పెట్టుకోవాలి, లేట్ అవుతుందేమో అని తొందర తొందర చేస్తున్నా. అలాగే నైట్లో అన్నీ తిన్న తర్వాతకి అంట్లన్నీ కడిగేసి పెట్టుకున్నా. అంట్లు రుద్దే పని లేదు ఇప్పుడు. తర్వాత టిఫిన్ చేసిన తర్వాతకి అప్పుడే రుద్దుకోవాలి. తర్వాతకి అయితే నేను ఫస్ట్లో బ్రష్ చేసుకుంటా. ఊకి ఊకి ముగ్గు పెట్టంగానే ఎమ్మటే బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని కొన్ని వేడి వాటర్ పెట్టుకొని తాగిన తర్వాతకి నా పనులు అనేది స్టార్ట్ చేసుకుంటా. ఇప్పుడైతే బట్టలన్నీ తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేసిన. అలా ఎప్పుడైనా బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకుంటే అవి అయ్యేలోపు పనులు ఉంటే చేసుకోవచ్చు కదా, అప్పుడు ఈజీ ఉంటుంది. మనం పనులు అయ్యేసరికి బట్టలు కూడా వాష్ అవ్వడం అయిపోయిద్ది. అందుకే నేను ఉదయమే వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుంటా. వాటర్ పైప్ దానికి తాకిచ్చి ఆన్ చేసుకుంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టిన ఇక అదే వాష్ చేసి అయ్యి వస్తుంది. తర్వాతకి మొత్తం నేను సోఫాలు ఇట్లా అన్నీ సర్దుకొని, మా పెద్ద పాప లేచింది, బ్రష్ చేసుకుంటానికి వెళ్తుంది. అలాగే సోఫా కవర్లు ఇట్లా అన్నీ దులిపి వేసుకుంటున్నా.
పిల్లలు తొక్కుతూ ఉంటారు కదా, దులిపి వేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. అన్నీ మొత్తం సర్దుకున్న తర్వాతకి ఇప్పుడు చట్నీ చేసుకుందామని, ఇడ్లీ చేద్దామని చట్నీ చేద్దామని వచ్చేసిన. ఎందుకంటే ఈరోజు సాటర్డే, కరెంట్ ఉంటుందో పోయిదో తెలియదు. అందుకే నేను టిఫిన్ ప్రిపేర్ చేసుకుందామని వచ్చిన. ఇంకా మా పిల్లలు లేవలేదు. వాళ్ళు లేచేసరికి పెద్దమ్మాయి లేచింది కానీ చిన్నమ్మ లేవలేదు. అందుకే నేను చట్నీ ప్రిపేర్ చేసుకుందామని చేసుకుంటున్నా. నేనైతే పల్లీలతో చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. పల్లీలు వేయించుకున్నా, అవన్నీ వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఆ పల్లీలోని ఆ పచ్చిమిర్చి ఫ్రై చేసి ఎల్లిపాయలు రెండు నాలుగు, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్నా. అది మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం వాటర్ వేసి లూజ్ చేయాలా, టైట్ ఉంది మరి చట్నీ. అలాగే చట్నీ కూడా పోపు పెట్టుకున్నా. పోపు గింజలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు వేసుకోవాలి. అవన్నీ చట్నీ చట్నీ కూడా ప్రిపేర్ అయింది. చట్నీ కూడా ఓకే అయిపోయింది. పక్కన పెట్టుకొని గ్యాస్ మొత్తము పైన ఆయిల్ మరకలు పడితే తుడుచుకున్నా. మనం వంట చేసినప్పుడు ఎప్పటి మరకలు అప్పుడు తుడుచుకుంటే గ్యాస్ కూడా మంచిగా నీట్గా ఉంటుంది. తర్వాతకి కిచెన్ అంతా ఊకున్నా, హాల్ కూడా ఊక్కున్నా. బెడ్రూమ్ వాళ్ళు లేమ్మంటే లేవట్లేరు. వాళ్ళు లేచినాక అది కూడా ఊకి తర్వాతకి అది కూడా తుడుద్దామని, వాళ్ళు లేవట్లేరు కదా అని నేను హాలు కిచెన్ ఊడ్చుకున్నా. ఎయిట్ కావస్తుంది, ఇంకా లేవరా అని అంటే సపోర్ట్ చేయట్లే, పడుకున్నారు. నేనైతే మొత్తం హాల్ అంతా హాలు కిచెన్ వరకు ఊకిన. బెడ్రూమ్ వాళ్ళు లేచిన తర్వాతకి ఊకొచ్చని నేను కూడా లేపలే కదా, మధ్యాహ్నం స్కూల్ అనేసరికి ఇక లేవట్లేరు.
రోజు ఎర్లీగానే లేస్తారు, సిక్స్కి లేస్తారు. ఇవాళ పడుకొని లేని పడుకున్నారు. వాళ్ళ డాడీ ఉంటే మాత్రం ఎమ్మటే లేస్తారు. బయటికి వెళ్ళిండని ఇక లేవట్లేరు. నేను టీ పెట్టుకొని తాగిన, ఇల్లు కూడా తుడుచుకున్నా. ఇల్లంతా మాపు పెట్టుకున్నాక కడపలకు పసుపు రుద్దుకొని ముగ్గు పెట్టుకున్న. ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుకుంటా గడపలు పూజించుకొని అవి కూడా అయిపోయింది. బయట కూడా కడిగేసి బయట కూడా ముగ్గు పెట్టుకున్నా. వరండాల ఇడ్లీ పిండి కొంచెం సాల్ట్ వేసి అవి కూడా ఇడ్లీ పొయ్యి పెట్టేసి మళ్ళీ బట్టలు గిట్లా ఆరేసుకోవచ్చు అని ఇడ్లీ అన్నీ ఇడ్లీ దాంట్లో వేసి గ్యాస్ మీద పెట్టేసిన. అవి కూడా ఫోన్ మాట్లాడుకుంటానే అవన్నీ చేస్తున్నా. ఓకే, అవి గ్యాస్ మీద పెట్టేసి బట్టలు అయితే నేను కొన్నే ఉన్నాయి కాబట్టి కింద వేస్తున్నా. అదే మరిన్ని బట్టలు ఉంటే మాత్రం పైన వేస్తాం. ఎయిట్ థర్టీకి ఎండ బాగా వచ్చింది, ఎండాకాలం వచ్చింది కదండి, ఆ ఎండకి ఆరిపోతాయి అవి. ఇడ్లీ కూడా అయిపోయినాయి. అవన్నీ హాట్ బాక్స్లో తీసి వాళ్ళు పిల్లలు వేసేసరికి అంతే వేడిగా ఉంటాయి, హాట్ బాక్స్లో పెట్టుకుంటాం. తర్వాతకి లేచి వాళ్ళు బ్రష్ చేసుకున్నారు. పిల్లలకి టిఫిన్ పెట్టిన నైన్ అవుతున్నా కానీ వాళ్ళు మాత్రం అడగరు తింటా అని. పెట్టకుంటుంటే మాత్రం వన్ టూ అయినా కానీ ఆకలి అవుతుందని అడగరు. తిండి మాత్రము ఇది తినాలి అది తినాలి అని అస్సలకే ఉండదు. నేను పట్టి తినండి తినండి అంటేనే తీసుకొచ్చేసిస్తేనే తింటారు కానీ నాకు కావాలని మాత్రం అడగరు. పెట్టకుంటే మాత్రం అంతే ఉంటారు. వాళ్ళకి టిఫిన్ పెట్టేసి నేను స్నానం చేసుకొని, ఇవాళ శనివారం కాబట్టి దీపం పెట్టేసిన ఫ్రెండ్స్. అలాగే మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మన మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి టెన్ వరకే ఇదండి. ఓకే.